ఎన్టీఆర్ అమర్ రహే, అమర్ రహే, అమర్ రహే, ఎన్టీఆర్ అమర్ రహే, అమర్ రహే, అమర్ రహే, ఎన్టీఆర్ అమర్ రహే.
నేనా నేనా
జోహార్ అన్న ఎన్టీఆర్.
రఘుబాబు పో. బా ఆడిపో చెట్లే పోరా.
అందరూ వచ్చి కూలి.
ఏమా లోగలు పెడదామా?
జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్,
ఎన్టీఆర్ జోహార్ జోహార్, అమర్ రహే ఎన్టీఆర్,
అమర్ రహే ఎన్టీఆర్,
ఎన్టీఆర్ అమర్ రహే.
అమర్ రహే, అమర్ రహే.
ఈరోజు అన్న ఎన్టీఆర్ ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వర్యులు, తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు అయినటువంటి అన్న ఎన్టీఆర్ గారి ఇరవై తొమ్మిదవ వర్ధంతి సందర్భంగా కలువాయి మండలం కలువాయి హెడ్ క్వార్టర్లో పార్టీ ఆఫీసులో ఈరోజు తెలుగుదేశం పార్టీ కలువాయి మండల శాఖ అన్ని గ్రామాల నుంచి విచ్చేసినటువంటి నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, ఎన్టీఆర్ బాలకృష్ణ అభిమానులు అందరికీ నా నమస్కారాలు. అందరూ కలిసి ఈరోజు అన్న ఎన్టీఆర్ గారి వర్ధంతి కార్యక్రమం చేయటం జరిగింది. అదేవిధంగా పంతొమ్మిది వందల ఎనభై రెండవ సంవత్సరం మార్చి నెలలో తెలుగుదేశం పార్టీ స్థాపించి పంతొమ్మిది వందల ఎనభై మూడు జనవరి ఐదవ తారీఖు జరిగిన ఎన్నికల్లో అఖండ విజయం సాధించినటువంటి తెలుగుదేశం పార్టీ ఆ రోజు ముఖ్యమంత్రిగా అన్న ఎన్టీఆర్ గారు ప్రమాణ స్వీకారం చేయటం జరిగింది. ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు, రెండు రూపాయల కిలో బియ్యం, జనతా వస్త్రాలు, వితంతు పెన్షను, వృద్ధాప్య పెన్షను ఇవన్నీ కూడా ఆ రోజు ఆయన కల్పించినటువంటి పథకాలే. ఆ రోజు నుంచి తర్వాత ఆయన తొంభై ఆరు పంతొమ్మిది వందల తొంభై ఆరు జనవరి పద్దెనిమిదో తారీఖున పరమపదించడం జరిగింది. అప్పటి నుంచి కూడా ఆయన ఆశయాలను కొనసాగిస్తూ అన్న ఈరోజు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసినటువంటి చంద్రబాబు నాయుడు గారు ఆయన ఆశయాలు కొనసాగిస్తూ ఇంకా ఎక్కువ సంక్షేమ కార్యక్రమాలకి పునాది వేయటం జరిగింది. ఈరోజు మొన్న ఇరవై నాలుగు జరిగిన ఎన్నికల్లో సూపర్ సూపర్ సిక్స్ పథకాలు చెప్పారు. అవి దాదాపు అన్నీ కూడా అమలు స్థాయికి వచ్చున్నాయి. ఇంకా రెండు మూడు పథకాలు ఉన్నాయి. అవి కూడా మార్చి ఏప్రిల్ కల్లా కంప్లీట్గా చేస్తారని, అదేవిధంగా ఎన్నో అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు ఈరోజు రోడ్లు ఎక్కడ చూసినా గుంటలుగా ఉన్నవి, అవన్నీ కూడా సంక్రాంతికి గుంటలు లేకుండా చేస్తామని చెప్పి ప్రత్యేక నిధులను మంజూరు చేసి ఈరోజు అన్నమాట ప్రకారం మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు గుంతలన్నీ కూడా ఎక్కడా కూడా లేకుండా పూడ్చడం జరిగింది. అదేవిధంగా మన నియోజకవర్గంలో మన ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ గారి ఆధ్వర్యంలో ఈరోజు మన నియోజకవర్గంలో కూడా ఎన్నో అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు అమలు చేస్తున్నాము. ఇంకా కూడా చాలా వరకు చెప్పిన కాకుండా కూడా ఇంకా కూడా ఎక్కువ ఆ పథకాలన్నీ కూడా ప్రజలకి తీసుకుపోయి అందరికీ సంక్షేమము అభివృద్ధి చేస్తామని ఈ ఈ సందర్భంగా మనం చేసుకుంటాం.